ఇంట్లో అమ్మాయి పెళ్లి కానీ శుభకార్యం కానీ పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి కదండి. మరి అలాంటప్పుడు కావాల్సింది నాంతాళ్ళు లాంటివి, అలాగే నల్లపూసలు. సో ఎంతలో వస్తాయి, ఎంత బడ్జెట్ అవుతుంది అనుకునే వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. Welcome to Mukunda jewellers Kothapet. నేను కొత్తపేటలో ఉన్నానండి. మన Mukunda jewellers first ever factory outlet అవ్వడం వల్ల ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. మన Mukunda jewellers kothapet, Kukatpally, సోమాజిగూడలో కూడా ఉందండి. ఇప్పుడు ఖమ్మంలో కూడా ఉంది. దాంతోపాటు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ గల ఈ చక్కటి నల్లపూసలు చూసేద్దాం రండి. హలో అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, బాగున్నారా?
చాలా బాగున్నాను తల్లి. సో ఒకసారి కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం.
Okay sir.
జనరల్గా స్టార్టింగ్ ఎంతలో ఉంటాయిరా?
Eighteen grams starting sir.
Eighteen grams. Okay, చూడండి బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇదే ఇది ఒక్కొక్కసారి ఒకసారి నెట్ వెయిట్ ఎంత చెప్పుకుంటూ వెళ్ళినానా?
Eighteen grams sir.
ఇది ఎయిటీన్ గ్రామ్స్ అంటే ఒకసారి చూసేయండి. ఇది ఎయిటీన్ గ్రామ్స్. నెక్స్ట్ పక్కంది అన్
Nineteen grams sir. పక్క నైన్టీన్
లాంగ్ షార్ట్ పెట్టేసుకో, ఇట్లా ఉంచేసే అన్నీ కనిపించేసి. ఇది నైన్టీన్ గ్రామ్స్ అండి.
నైన్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్.
చూసారా, మీకు ఈక్వల్ కనిపిస్తున్న డిజైన్ అయితే సేమ్ అన్ని ఈక్వల్గా అట్లనే ఉన్నాయి. ఇది నైన్టీన్ గ్రామ్స్.
ఇది కూడా నైన్టీన్ గ్రామ్స్.
ఇది
ట్వంటీ త్రీ గ్రామ్స్ వస్తుంది సార్.
ఇది ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. కొంచెం డిజైన్ చూసారు, ఇది ట్వంటీ త్రీ. ఒకసారి దగ్గరకు వచ్చేయండి. ఇది ఈ డిజైన్ చూడండి, ఇది ట్వంటీ త్రీ గ్రామ్స్ అంటే రెండు తులాల మూడు గ్రాములు వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. Okay, next
Twenty seven grams వస్తుంది సార్. ఇది
twenty seven grams అండి. చూడండి ఎంత బాగుందో. ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో ఇది అవైలబుల్గా ఉంది. Next
twenty three grams sir.
twenty three grams. Wow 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 wow, చాలా బాగున్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈక్వల్గా సేమ్ దీంట్లో కూడా అదే వెయిట్లోనే ఉన్నాయండి. ఈ డిజైన్ గురించి ఒకసారి చెప్పమ్మా, డిజైన్ ఎంత?
Nineteen grams sir.
ఇది నైన్టీన్ గ్రామ్స్ అండి. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది కొత్తగా ఉంది, పక్కనది కూడా చూడండి కొత్తగా అనిపించింది నాకు ఇది డిజైన్, చాలా డీటెయిల్డ్గా చాలా బాగుంది. ఇది ఎంతమ్మా?
Twenty grams వస్తుంది సార్.
ట్వంటీ గ్రామ్సా? చాలా బాగుంది ఇది కొంచెం చూడటానికి చాలా డిజైన్ దగ్గరకు వచ్చి చూపించిన డిజైన్ ఎంత బాగుందో, డిజైన్ కొత్తగా ఉంది. సో పటిష్టంగా ఉంది, గోల్డ్ స్టిఫ్గా ఉన్నట్టుగా ఉంది. సో ఇదెంతమ్మా? చూడటానికి ఎక్కువ గోల్డ్ కనిపిస్తుంది. ఇది
ట్వంటీ గ్రామ్స్ వస్తుంది సార్.
ట్వంటీ గ్రామ్స్, రెండు తులాలు అంటండి ఇది. చూడండి, ఇది రెండు తులాలు. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఎయిటీన్ గ్రామ్స్ నుంచి మీరు పెట్టుకున్నారనుకోండి, దాని తర్వాత ఎంత పెట్టుకున్నా మీకు మంచి లుక్ వస్తుంది. మీరు అంటే ఒకవేళ తెలియాలి కాబట్టి చెప్తున్నాను, ఎయిటీన్ గ్రామ్స్ ఉంటే చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, eighteen grams, nineteen grams, twenty grams, twenty one grams అట్లా మంచి మంచిగా చే ఉంటుందన్నమాట. So thank you so much అండి. మరొక వీడియోస్ కోసం మళ్ళీ చూపిస్తాను, మళ్ళీ మీ ముందుకు వస్తాను. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.